శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలకి అర్థం వివరించుకుంటూ నిన్నటి వరకు కొన్ని శ్లోకాలు చెప్పుకున్నాం. ఆ భండాసుర వధ జరిగింది అని చెప్పుకుని ఆ మహాగణేశుడు అమ్మవారి చిరునవ్వు నుంచి పుట్టాడని, అక్కడ విఘ్నాన్ని, ఆ విఘ్న యంత్రాన్ని నాశనం చేశాడని చెప్పుకున్నాం. అమ్మవారు ఆ భండాసురుణ్ణి, ఆ సైన్యాన్ని మొత్తం అంతనే నిర్మూలించిందని చెప్పుకున్నాం. అక్కడికి భండాసురవధ పూర్తయింది. ఆ కామేశ్వరాస్త్రం చేత ఆ భండాసురుడు, ఆ శూన్యక పట్టణం అన్నీ కూడా నాశనమయ్యాయని ఆ బ్రహ్మ, ఉపేంద్రుడు, విష్ణువు, మహేంద్రుడు అంటే ఇంద్రుడు అనమాట, వీళ్ళందరూ కూడా అమ్మవారి వైభవాన్ని చక్కగా పొగిడారని మనం చెప్పుకున్నాం. బ్రహ్మోపేంద్ర మహేంద్రులు కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక అంటే శూన్యకపట్నం భండాసురుడు కూడా నశిస్తే ఆ తర్వాత బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ. ఇక్కడికి 33 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు 34వ శ్లోకం కొంచెం నేను ఒకసారి చదివి వినిపించాను. ఇప్పుడు వివరంగా అర్థంతో శుద్ధ చెప్తాను. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి, ఇదంతా కలిపి ఒకటే నామం. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధ్యై నమః మంత్రం అలా చదువుకోవాలి. శ్రీమద్ వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ, వాగ్భవకూటం, శ్రీమద్ వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ. ఇప్పుడు శివుడి యొక్క మూడో కంటి మంట చేత మన్మధుడు చనిపోయాడు, ఆయన్ని బూడి చేశాడని చెప్పుకున్నాం. ఆ బూడిద నుంచే భండాసురుడు ఉద్భవించాడు అని మనం చెప్పుకున్నాం. ఇదంతా ఇక్కడ మళ్ళీ తిరిగి ఆ మన్మధుణ్ణి అమ్మవారికి ఆ అక్క ఔషధి అన్నారు, ఇక్కడ సంజీవనౌషధి అన్నారు కదా, ఆయన మళ్ళీ బతికించిన సంజీవ ఔషధం లాంటిది అమ్మ అని చెప్పడమే ఇక్కడ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. విడదీసి మాత్రం ఎప్పుడు దీన్ని చదవకూడదు, అర్థాలు మారిపోతాయి. అదే చెప్తూ ఉంటారు కదా, మీరు చేసే తప్పులు లలితా సహస్రంలో చదువుతుండని ఎంతమందో చెప్తూ ఉంటారు. ఇదే అనమాట హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అని ఒక్కసారి కలిపే చదవాలి. ఎందుకంటే హర అంటే ఆ శివుడి యొక్క, నేత్ర అంటే కంటి, అగ్ని అంటే మంటల్లో, సందగ్ధ దగ్ధమైపోయినటువంటి కాముడు. కాముడు అంటే ఇక్కడ మన్మథుడు. ఆయన్ని తిరిగి బతికించిన ఔషధానివమ్మ నువ్వు అని చెప్పడమే సంజీవనౌషధి. కాముణ్ణి తిరిగి బతికించిన ఔషధానివే నువ్వు, సంజీవివి అని చెప్పడం అనమాట. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. ఎప్పుడు కూడా మనం 8 అక్షరాలకి అక్కడ సరిగ్గా సరిపోతుంది కదా సగం చెప్పడం, దానికి ఉన్నవి లేనివి దీర్ఘాలు ఇస్తూ ఉండడం, ఇలాంటివి చేయకూడదు. అందుకనే చెప్తున్నారు అర్థం మారిపోతుందని చెప్తున్నాం అనమాట. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. లేకపోతే మీరు ఇంకా కొంచెం ఆపుకుంటానంటే కామ దగ్గర ఆపండి, ఆపుకోకుండా మేము చదవలేమంటే హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అనండి, అలా అనొచ్చు, తప్పులేదు పోనీ. అంతేగాని మీరు మాత్రం అంతా కలిపి ఒక నామంగా చదవగలిగితేనే చాలా మంచిది. అర్థమవుతుందా? తర్వాత ఆ శివుని యొక్క కంటి మంటలో దగ్ధమైపోయినటువంటి ఆ మన్మధుణ్ణి తిరిగి బతికించిన ఔషధాన్ని మమ్మానువని పైదానికి మనం ఇప్పుడు అర్థం చెప్పగొట్టున్నాం. ఆయనకి ఆ యొక్క రతీదేవికి మాత్రమే కనపడేటటువంటి రూపాన్ని ఇచ్చింది. మళ్ళీ అక్కడ భర్త చేసిన పనికి తిరస్కరించి మళ్ళీ ఆయన బతికించేసి మళ్ళీ ఇంకో శరీరం ఎందుకు ఇవ్వలేదు చెప్పండి? భర్తకు మంట చేసి ఊడు చేశాడు, కానీ ఆవిడ్ని ధ్యానించడం వల్ల ఆవిడికి మాత్రం రతీదేవి ఒక్కదానికే కనపడతాడు మన్మధుడు, ఇంకా మిగిలిన వాళ్ళకి ఎవరికీ శరీరం లేదు అని చెప్పి అమ్మవారు భర్తని మాట కూడా దాటకుండా తను బతికించిందనమాట. అది తర్వాత శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ, అది ఒక నామం. శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజాయై నమః. ముఖం అంటే ముఖమే, పంకజం అంటే పద్మం, పద్మం లాంటి ముఖం. ఆ ముఖం ఏమిటి? శ్రీ వాగ్భవకూటానికి అంటే వాగ్భవకూటం ఏంటి? అక్షరాలన్నీ సముదాయం. ఆ సముదాయం అన్నీ కలిపితే మాటల కింద ఏదైనా సరే మాటలు పాటలు అలా ఒక వాక్యాల్లో తయారవ్వడము వస్తాయి. అప్పుడు అర్థం తెలుస్తూ ఉంటుంది మనకి. కాబట్టి అక్షరాల స్వరూపిణి అమ్మ. అమ్మ అక్షరాలు, ఒక ప్రతి అక్షరం వర్ణరూపం అని చెప్తాం కదా, అలాగా అమ్మ ఆ అక్షరాలన్నీ శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అని చదువుకున్నాం కదా, ఆ శుద్ధ విద్యకి అంకురాల అన్నట్టు అమ్మ యొక్క పలు వరుసలు ఉన్నాయని చెప్పుకున్నాం. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఆ వాగ్భవకూటానికి ఈ ముఖ పంకజం అంటే ముఖపద్మం కారణమని చెప్తున్నారు. ఇక్కడ అమ్మకి స్థూల స్వరూపం, సూక్ష్మస్వరూపం, సూక్ష్మతర స్వరూపం, సూక్ష్మతమం అని 4 రకాల స్వరూపాలు ఉంటాయని చెప్తున్నారు. ఆ దేవి యొక్క ఆ స్వరూపాన్ని మనం స్థూల రూపాన్ని చెప్పుకున్నాం ఇదివరకు. ఇప్పుడు మంత్రాలు పంచదశి మంత్రం అని చెప్పుకుంటున్నామే, ఆ పంచదశి మంత్ర అక్షరాలు దేవి సూక్ష్మరూపం అన్నమాట. ఆ సూక్ష్మరూపంలో ఆ స్థూల రూపం అంతా చెప్పుకోవడం అయిన తర్వాత ఆ సూక్ష్మరూపమైనటువంటి ఆ మంత్రాల్ని ఇక్కడి నుంచి చెప్తారనమాట. దాని గురించి చెప్తారనమాట. పంచదశి మంత్రంలో మొదట 5 అక్షరాలు ఉంటాయి. అవన్నీ 5 కూడా ఇక్కడ అమ్మకి ఆ 5 అక్షరాలకి మనకి చాలా లలితా సహస్ర పుస్తకాలు అది కూడా ఇచ్చేస్తున్నారు. క, ఏ, ఈ, ల, హ్రీం అని ఉంటాయన్నమాట ఈ అక్షరాలు. ఇవి వాగ్భవ కూటం అని చెప్తున్నారు. ఆ ముందు కూటం, ఆ 5 అక్షరాల కూటమి అమ్మ ముఖపద్మం నుంచి వచ్చాయి. అవే కళ్ళు, పెదవులు, కంఠం, చెవులు, ఇలా వీటితోటి ఆ వాక్కులను కలిపి దేవి ముఖం, అదే వాగ్భవ కూటం అని ఇక్కడ చెప్తున్నారన్నమాట. అమ్మ వాగ్భవకూటం, ఆ వాగ్భవకూటం అమ్మవారి ముఖంగా చెప్పడం స్థూల రూపంలో చెప్తున్నారు మనకి, సూక్ష్మ రూపంలో అందులో అక్షరాలు చెప్తున్నారు మంత్రాలని మనం అర్థం చేసుకోవాలన్నమాట. శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ, శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజాయ నమః మంత్రం. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ. ఇక్కడ అమ్మ ఆ పంచదశి మంత్రంలో 5 అక్షరాలు ఈ వాగ్భవకూటంలో ఉన్నాయని చెప్పారన్నమాట. తర్వాత శ్లోకం కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యదో భాగధారిణి అన్నారు. కంఠాద కటిపర్యంతం, కంఠం నుంచి కటి భాగం దాకా, కంఠం దగ్గర నుంచి కంఠం దాకా శ్రీమద్ వాగ్భవకూట, శ్రీమద్ వాక్ భవకూటం అని చెప్పుకున్నాం. ఇక్కడ మళ్ళీని కంఠం దగ్గర నుంచి అతః ఇక్కడ దాకా కటి పర్యంతం అనమాట. కంఠాద కటి పర్యంతం, కంఠం కింద నుంచి కటి పర్యంతం వరకు మధ్యకూట స్వరూపిణి అని మధ్యకూటంగా చెప్తున్నారనమాట. ఇక్కడ తర్వాత లైన్లో శక్తికూటైక తాపన్న కట్టి అదో భాగధారిణి. తర్వాత శక్తికూటం అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి? కటి అదో భాగం, కటి అదో భాగధారిణి అని ఉంది కదా, కటి అదో భాగంలో అంటే ఏమిటి? కటి పర్యంతం అంటే బొడ్డు కింద భాగం, అక్కడి నుంచి చివరి దాకా కూడా కటి అదో భాగం అని చెప్తున్నారు. అది శక్తికూటం అంటున్నారు. ఇక్కడ శ్రీమత్ వాగ్భవకూటం, మధ్యకూటం, శక్తికూటం, అలాగా అమ్మ శరీరాన్ని 3 భాగాలుగా విభజించినట్టే అమ్మ మంత్రాన్ని పంచదశి మంత్రాన్ని కూడా 3 రకాలుగా చెప్తారనమాట. కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి. దీనికి ముందు ఇప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు పంచదశి మంత్రంలో ముందు 5 అక్షరాలు చెప్పుకున్నాం కదా, కంఠం నుంచి కటి వరకు, కటి భాగం దరక ఆ శరీరం భాగం చూస్తే మధ్య భాగం అని చెప్పుకుంటున్నాం, అది మధ్యకూటం అని చెప్పుకుంటున్నాం. ఇక్కడ అక్షరాల్లో కూడా మధ్య భాగం చూద్దాం. మరి కాయేల అక్కడ 5 అక్షరాలు చెప్పేశాక ఇక్కడ హ స క హ ల హ్రీం అని ఉంటాయి ఆ 15 అక్షరాలు. ఇక్కడ 6 అక్షరాలు వచ్చాయి. ఈ 6 అక్షరాలని మధ్యకూటంగా చెప్పారు. కామరాజు కూటం అని కూడా అంటూ ఉంటారు దీన్ని. కాబట్టి దీన్ని పంచదశి మంత్రంలో మధ్య భాగంలో ఉన్నటువంటి 6 అక్షరాలు అక్కడికి ముందు ఏం చేశారు? 5 అక్షరాలుగా ఆపారు.
5 అక్షరాలు కాపారు. క ఏ ఈ ల హ్రీం 5 అక్షరాలు చెప్పారు. ఆ తర్వాత ఇక్కడ కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి అనే నామంలో 6 అక్షరాలు చెప్పారు. హ స క హ ల హ్రీం ఈ 6 అక్షరాలు మధ్యకూటం. అక్కడ అమ్మ శరీరం 3 భాగాలు, 3 భాగాల్లో అమ్మ పంచదశి మంత్రం కూడా 3 భాగాలుగా చెప్తున్నారన్నమాట. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. అదే మరి చెప్తున్నాం కదా, ఇది కామరాజకూటం అంటారని చెప్పాను కదా. ఇది మధ్య శరీరంగా మనం అర్థం చేసుకోవాలి. మంత్రానికి కూడా మధ్య భాగం మనం అర్థం చేసుకోవాలన్నమాట. కంటాత కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి, కంటాధ కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి, దీనికి మధ్యకూటంగా మనం అర్థం చెప్పుకున్నాం. తర్వాత శక్తి కూటైకతాపన్న కట్యధోభాగధారిణి, శక్తి కూటైకతాపన్న కట్యధో భాగధారిణి. అలాగే శక్తి కూటైకతాపన్న కట్యధో భాగధారిణ్యై నమః, ఇది కూడా ఒకే నామం ఒకే మంత్రం. అక్కడికి అలా ఆ లైన్ అంతా కలిపి ఒకటే. ఇప్పుడు ఇంకా మనం పంచదశి మంత్రంలో చివరి 4 అక్షరాలు మిగిలాయి. 15 అక్షరాలు అవ్వాలి కదా మొత్తం. అక్కడ మొట్టమొదట 5, రెండవ 6, 6 5 11, 15కి ఇంకా 4 తక్కువ ఉన్నాయి. ఇది స క ల హ్రీం ఈ 4. ఇప్పుడు ఈ 4 అక్షరాలు కూడా శక్తికూటం. ఇది దేవి యొక్క కటి దగ్గర నుంచి పాదాల వరకు ఉండేటటువంటి భాగంగా చెప్పారనమాట. కట్యదో భాగధారిణి అంటే కటి భాగం నుంచి చివరకు ఉండే భాగం అని చెప్తున్నారు. శక్తి కూటైక తాపన్న కట్యదో భాగధారిణి. ఆ కింద భాగంలో అమ్మ ఈ స క ల హ్రీం అనే 4 అక్షరాలు మొత్తం 6, ముందు 5, ఇందులో శక్తికూటంలో 4, మొత్తం 15 అక్షరాలు ఇలా సరిపెట్టారనమాట. ఇప్పుడు మంత్రరూపిణిగా ఈ మంత్రాలు చెప్తున్నారు. అలాగే మాతృకావర్ణ రూపిణి అక్షరాల నుంచే వాగ్భవకూటం కూడా అవే అక్షరాలు అన్నిటితోటి కలిపే వాక్ వస్తుంది కనుక అలా కూడా మాతృకావర్ణ రూపిణిగా అని చెప్పినప్పుడు మనం అలా కూడా అర్థం చేసుకోవచ్చు. మంత్రరూపంగా చెప్పేటప్పుడు అమ్మకి ఈ 3 భాగాల్ని అమ్మ శరీరంగా 3 భాగాలుగా స్థూల రూపంగా మనకు వర్ణించి చెప్పారని చేయొచ్చు. కానీ మనం ఇలా చెప్పాం కదా అని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళు ఈ మంత్రాన్ని ఇష్టం వచ్చినట్టు చదవడం కానీ జపించడం కానీ చేయకూడదు. ఆ గురోపదేశం ఉండాలి. అలా చెప్పుకున్న వాళ్ళే జపిస్తూ ఉంటాం అన్నమాట. ఎవరు తన వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పుస్తకాలు ఇస్తున్నారు కదా అని మీ ఇష్టం వచ్చినట్టు జపాలు చేయకూడదు అని తెలుసుకోవాలన్నమాట. అర్థమవుతుందా? మరొకసారి శ్లోకం చదువుతాను చూడండి. 2 శ్లోకాలు చదువున. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాదః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యదో భాగధారిణి. ఇలాగా మనం ఆ పంచదశి మంత్రం గురించి ఇందులో చెప్పుకున్నాం. ఇంకా తర్వాత మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర.
కులామృతైక రసిక కుల సంకేత పాలిని. ఇది 36వ శ్లోకం. ఈ మూలమంత్రం అనగా పంచదశి మంత్రమే, మనం ఇప్పుడు ఏం చెప్పుకున్నామో అది ఆ మంత్రం స్వరూపంగా కలిగిందమ్మా అని చెప్పడమే మూల మంత్రాత్మిక. అంటే మూలమంత్రమే ఆత్మస్వరూపంగా ఉన్న తల్లి. మూల కూటత్రయ కళేబర, ఇక్కడ ఆ మూలమంత్రమే ఈ కూటంగా మూడు కూటాలుగా, ఏం కూటాలుగా చెప్పుకున్నాం? వాగ్భవ కూటంగా, మధ్య కూటంగా, శక్తి కూటంగా చెప్పుకున్నాం. త్రయ మూడు, మూలకూట త్రయ కళేబర. ఆవిడ శరీరం అంతా ఆ స్థూల శరీరాన్ని ఆ మూలమంత్రంతో చెప్పడమే మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర. ఇందాక చెప్పిన దానికి దీనికి కూడా అర్థం సరిపోతుందంట. కులామృతైక రసిక కుల సంకేత పాలిని. ఇక్కడ కులామృతైక రసిక, కులం అంటే మనలో ఉండే కుండలిని శక్తి అని చెప్పుకుంటూ ఉంటామే. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞాచక్రం, ఇవన్నీ దాటి మనకి సహస్రారం. ఇలాగా మనలో ఉన్న చక్రాల గురించి చెప్పుకుంటాం కదా. ఆ చక్రాలంటే అమ్మవారు ఉంది కదా. అలాగా సహస్రార పద్మంలో ఉండే కర్ణికా రూపంగా ఆ చంద్రమండలగా అమృతాన్ని పొందింపజేస్తుందని మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట. ఇక్కడ ఆ కుల అమృత రసిక అని చెప్పడంలో అదే అర్థం. సహస్రారం నుండి అమృతం స్రవిస్తుంది. అలా చేయడం ఆవిడకి ఇష్టం. అలాంటి ఇష్టం కలిగిన తల్లి కాబట్టి దేవి ఆ సూక్ష్మ రూపం మన శరీరంలో ఉందని, ఆ కుండలిని రూపం దేవి సూక్ష్మతర రూపం అని ఇప్పుడు ఆ సూక్ష్మ తమ రూపం వర్ణించడం కోసం సూక్ష్మ తమ రూపం అన్నమాట. ఆ మంత్రం అయిపోయింది, సూక్ష్మతర రూపం అక్షరాలు. ఇప్పుడు కుండలిని రూపంగా సూక్ష్మతమ రూపంలో మనలో ఉందని చెప్పేసి చెప్పుకుంటాం అనమాట. ఆ రూపాన్ని వర్ణిస్తారు ఈ కుండలిని శక్తి. అది ఎక్కడ ఉంటుంది? మూలాధారంలో గుండ్రంగా 3.5 చుట్టలు చుట్టుకుని ఒక సర్పంలాగా పడుకుని ఉంటుంది. అది కుండలిని శక్తి. అది ఏం చెప్తా ఉంటారు అనమాట. మూలాధారం తర్వాత స్వాధిష్టానం, స్వాధిష్టానం తర్వాత మణిపూరం, మణిపూరం తర్వాత అనాహతం, అనాహతం దగ్గర నుంచి విశుద్ధం, ఆ తర్వాత ఆజ్ఞాచక్రం, ఇవన్నీ దాటి మనకి ఆ బ్రహ్మగంధి అయిన సహస్రారాన్ని చేరుతుంది. సహస్రారం వరకు ఆ యోగులు వాళ్ళు తీసుకెడుతూ ఉంటారనమాట. అలాగ యోగ శక్తి చేత అప్పుడు అక్కడ ఆవిడ అమృత వర్షాన్ని మనకి కురిపిస్తుందని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా ముందు బాగా వివరంగా వస్తుంది. ఇప్పుడు ఏమిటి అలాగా ఒక్కొక్క ఇక్కడ గంధులు ఉంటాయి, అవన్నీ కూడా తర్వాత చెప్తారు మనకి. బ్రహ్మగంధి, రుద్రగంధి, విష్ణుగంధి, ఇలాగా ఒక్కొక్క గంధిని ఆవిడ భేదించుకుంటూ సహస్రార చక్రం వరకు పెడుతుంది. ఆ యోగులు యోగాచరణలో అక్కడ 3 చుట్టలు చుట్టుకున్న అమ్మవారిని యోగశక్తి చేత నిద్రిస్తూ ఉంటుందని చెప్తారు. దాన్ని నిద్ర లేపి అలా కొంచెం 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 పైకి తీసుకెడతారని ఆ యోగశక్తి వల్ల పెడుతుందని చెప్పుకుంటారు. ఒకసారి మరొకసారి శ్లోకం చదివి ముగిద్దాం. మూలమంత్రాత్మిక మూలకూట త్రయ కళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని. ఇక్కడ మూలమంత్రాత్మిక ఒక మంత్రం, ఒక నామం. మూలమంత్రాత్మికాయ నమః మంత్రం. మూలకూటత్రయ కళేబర, మూలకూటత్రయ కళేబరాయ నమః ఇదొక మంత్రం. కులామృతైక రసిక, కులామృత రసికాయ నమః ఇదొక మంత్రం. కుల సంకేత పాలిని, కులము కుల సంకేత పాలిన్యాయ నమః. ఇలాగా ఇందులో మనకి 4 నామాలు ఉన్నట్టుగా మనం చెప్తోందనమాట. తర్వాత అర్థమవుతుంది కదా. కుల సంకేత పాలిని, కులం అనగా శాస్త్రం, సంకేతం అంటే రహస్యం కదా. ఎన్నో సంకేతాలు దాగి ఉన్నాయని చెప్పుకుంటాం ఈ లలిత సహస్రం నామాల్లో. అది ఇదొక శాస్త్రం అని చెప్పుకుంటాం. కాబట్టి ఆ రహస్యాలన్నింటినీ జాగ్రత్తగా పాలిస్తుంది, రక్షించే తల్లి కనుక ఆ కుల మార్గమును సంచరిస్తూ ఉన్న వాళ్ళ అలాంటి యోగులకి అంతర్యాగం బహిర్యాగం అని ఉంటాయని చెప్పుకుంటాం కదా. అలాగా ఆ బహిర్యాగం ఈ శరీరకు సంబంధించింది, అది వేరే వాళ్ళు చేస్తారు. అంతర్యాగం చేసే యోగులు ఆ అమ్మవారిని ఆ పరగతమైన ఆ రహస్య పద్ధతిలో అది సాగుతుందనమాట. అలాగా ఆ విద్య వాళ్ళు చేసే పూజలు బాహ్యంగా చేసే వేరుగా ఉంటాయి, లోపల చేసే యోగులు అలాగ అమ్మవారిని కుండలిని శక్తి దగ్గర నుంచి అక్క మూలాధారం నుంచి అలా తీసుకుని పెడతారు యోగశక్తి చేత. దీన్ని అంతర్యాగం అంటారని చెప్తూ ఉంటారు. కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాలన్నమాట. కుల సంకేత పాలనే, ఆ కులమునకు చక్కగా సంకేత పాలనగా అమ్మవారు ఉంది. ఆ లోపల ఉన్న కుండలిని విద్యకని చెప్పడమే కుల సంకేత పాలిని. కుల సంకేత పాలిని ఇది మనకు అర్థమైంది, అర్థమవుతుంది కదా. మూల మంత్రాత్మిక మూలకూట త్రైకళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని. మనకి అమ్మవారు ఇందులో ఈ రకంగా ఉందని, మనలో ఉండే మూలాధారం నుంచి సహస్రం దాకా పెడుతుందని, ఆ కులపథానికి అమ్మవారే పాలిస్తూ ఉంటుంది, రక్షిస్తూ ఉంటుందని అర్థం దీనికి అనమాట. కులం అంటే ఆ శాస్త్రం అని చెప్పాను, ఆ రహస్యాలన్నీ రక్షించేదని చెప్తున్నాను. ఆ కుల మార్గంలో సంచరించే ఆ అంతర్యాగాల్లో అమ్మవారు ఈ పద్ధతిగా రహస్య పద్ధతిలో సాగుతూ ఉంటుందని చెప్పుకున్నాం. సర్వం శ్రీమాతృ శరణారవిందార్పణమస్తు.